హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. అయితే ఫైనల్గా అయితే దర్శనం వీడియో అయితే రిలీజ్ అవుతుందన్నమాట. దర్శనానికి వెళ్ళేటప్పుడు అనమాట మేము పావుతక్కువ రెండింటికి అలా ఇంట్లో నుంచి సారీ రూమ్లో నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. అయితే అక్కడ మళ్ళీ నాకు నైట్ డ్రెస్ ఒక్కటే ఉందనేసి అలా వేస్తున్నా అనమాట. మళ్ళీ దర్శనానికి వెళ్తే ఎప్పుడు వస్తామో తెలియదు కదా, సో అందుకనేసి ఇక అక్కడ వేస్తున్నా అనమాట. అసలు మా రూమ్ చూపిద్దాం అనుకున్నా కానీ చూపించలే కదా నేను, అసలు భలే మిస్ అయింది. ఇక మళ్ళీ ఇంకెప్పుడైనా వెళ్ళినప్పుడు చూపిస్తాను అనమాట. మా రూమ్ ముందు మొత్తం ఇలా ఉంటుందన్నమాట, మొత్తం గ్రీనరే. అయితే ఏమైంది, మాది 4 o'clock అనమాట దర్శనం. అయితే మేము తినేసి కొంచెం అటు ఇటు ఉండేలోపు అదే టైం అవుతుందిలే, ఇంక అప్పుడు లోపలికి పంపిస్తారులే అనేసి స్టార్ట్ అయిపోయాను అనమాట. మేము తిరుపతి వచ్చి అప్పటికే 3 డేస్ అవుతుంది, ఇంతవరకు ఫ్రీ భోజనం చేయలేదు. చేద్దాంలే అనేసి ఇక స్టార్ట్ అయినాం అనమాట. ఖచ్చితంగా తినాలి, మళ్ళీ తినపోతే ఆ గిల్టీ ఫీలింగ్ ఉంటుంది అనమాట తిరుపతిలో. అయితే ఇక్కడ మేము ఫొటోస్ దిగినాం అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటాడు కదా, అక్కడ ఫోటో దిగినాం. అయితే ఆయన ఇంకొకళ్ళతో మాట్లాడుతుంటే ఇక మా బావి లోపు కొద్దిసేపు చిట్ఫట్ చేస్తున్నా అనమాట. అంటే ఇక వాళ్ళని అడుగుతుండే, మీరు ఫోటో దిగుతారా, మీరు ఫోటో దిగుతారా అని. ఇదంతా ఏమంటారు స్ట్రీట్ షాపింగ్ కాంప్లెక్స్ అనమాట. వాడిదైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, కానీ ఫోటోలు అయితే చెత్తగా తీసిండు. నేనైతే చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యా. నేను అక్కడి నుంచి ఫ్రేమ్తో తెచ్చుకోవాలనుకున్న ఫ్రేమ్ వీడికి వచ్చేలోపే ఇరిగిపోయింది. అసలుకి నేను చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయినా. మా సాలి పాపకి మంచిగా అక్కడ తను అతికించుకున్న ఫొటోస్ అయితేనేమో నీట్గా పెట్టుకుండు. మేము దిగినాం చూడండి, అవి ఏమి కడగలేదు, ఎట్లున్నాయో అట్లనే పెట్టిన అనమాట. నేను ఆఖరికి చెప్పా తనకి, కొంచెం ఫేస్ నీట్గా చేయండి అని. ఫైనల్గా అయితే చెప్పినా కదా, ఇదొక సత్రం అనమాట అన్నదానంది. ఇది చిన్నదే లేండి, ఇంకా పెద్దది వెంగమాంబ అనమాట. మీరు ఖచ్చితంగా వెంగమాంబకే వెళ్ళండి. దీనికి కూడా పర్లేదు కానీ దీనికి కొంచెం తక్కువ ఉంటారు, దానికేమో థౌజండ్స్లలో ఉంటారు, దీనికేమో హండ్రెడ్స్లలో ఉంటారు అనమాట. అయితే ఏమో ట్రై చేద్దాం, లక్కీకి ఇది మాకు దగ్గరలో ఉందనేసి ఇందులోకి పోయినాం. కానీ భలే బుక్ అయినా తెలుసా, 3:30 వరకు ఇలానే ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు వెళ్తున్నట్టే ఉంది, కానీ మేము మా దగ్గరకు వచ్చేలోపు కొంచెం మంది మధ్యలో నత్త నడకలు నడిచిర్రు. దానివల్ల మేము మళ్ళీ ఒక 40 మినిట్స్ లాగైపోయినాం. ఫైనల్గా అయితే తినడానికి వచ్చేసినాం. ఇస్తరాకులు అసలు ఎన్ని రోజులు అయిందో ఈ ఆకులు చూడక, నాకైతే సంవత్సరాలే అయిందనమాట. ఫైనల్గా అయితే మా పాపకి ఆకలి వేస్తుందని కొంచెం స్వీట్ పెట్టా, ఏదో 2 ముద్దలు తిన్నది, ఇంకా వదిలేసింది. అయితే అక్కడ అడిగినాం అనమాట, మాది ఈ దర్శనం అసలు ఇది చిన్నపిల్లలకైతే ఈ దర్శనం ఉంటుంది, కానీ ఆ రోజు అది కూడా క్లోజ్ అయింది. అయితే మేము అడిగితే మా ఫోటో దిగినోడు అన్నాడు కదా, ఇక్కడ నుంచి పోండి షార్ట్ కట్ అన్నాడు. కానీ ఎంత నడిపించిందో తెలుసా, నాకైతే వాడి దగ్గర ఉంటే లాగిపెట్టి కొట్టాలనిపించింది, అంత కోపం వచ్చిందనమాట.
ఏ దగ్గరే అన్నాడు తెలుసా. మమ్మల్ని మొత్తం మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కినాం. మెయిన్ రోడ్ ఎక్కి మళ్ళీ బస్సుకి వెళ్తే కానీ మాకు మేము వెళ్ళాల్సిన దర్శనం దారి తెలవలేదు. వారిని అడిగి మోసపోయినాం మేము. అట్లయితే మీరు ఎప్పుడూ చూడకండి, ఖచ్చితంగా బస్సు ఎక్కి బస్సు వాళ్ళని అడగండి. ఫ్రీ బస్సులు ఉంటే మీరేం ఛార్జ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రీ బస్ ఎక్కి మీది ఎక్కడ స్టాప్ అయితే అక్కడికి వెళ్ళండి. కానీ చాలా ఆల్మోస్ట్ 5 to 6 kilometres అనమాట. అసలుకి నడవాలంటే ఎంత రిస్క్ చెప్పండి. పాప పడుకుంది, అప్పటికే మేము స్టెప్స్ ఎక్కి ఎక్కి అలసిపోయినాం అనమాట. అలాంటిది అలా నడిపిస్తుండు. అసలుకి నాకు ఎంత కోపం వచ్చిందంటే వాడి దగ్గరలో ఉంటే నైట్ పోయి అడగాలి, ఫొటోస్ తీసుకునేటప్పుడు అడుగుదాం అనుకున్నాలే కానీ వాడు నిద్రమత్తులో ఉండు. మళ్ళీ ఇంకోటి ఏంది అంటే మెయిన్లీ ఇక ఫొటోస్ కూడా సరిగ్గా కడగలేదు కదా, ఆ కోపం ఈ కోపం రెండు పిచ్చి కోపం వచ్చినాయి అప్పుడు నేనున్న నైట్ సిచ్యువేషన్లో. కానీ ఎందుకులే ఇప్పుడు అరిస్తే మంచిది కాదు, మన ఊరు కూడా కాదులే అనేసి చాలా కంట్రోల్ అయ్యాను అనమాట. అయితే మీ అందరికీ డౌట్ రావచ్చు, ఫోన్ అయితే చాలా వరకు 99% వరకు చాలా లోపలికి తీసుకెళ్ళొచ్చు. నేను ఒక్క ఆడిచ్చిన ఆడ కాకుండా ఇంకా లోపలికి తీసుకెళ్ళొచ్చు. ఖచ్చితంగా ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే ఇంకా లోనకి వీడియో తీయడానికి ట్రై చేయొచ్చు అనమాట. చాలా లోపలికి తీసుకెళ్ళొచ్చు. నేనైతే ఇంత లోపలికి తీసుకెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ ఫెసిలిటీ బాగానే పెట్టిర్రు. ఫోన్ ఒక్కడిచ్చి ఒక్కడ రిసీవ్ చేసుకోవాలన్నమాట. కానీ ముక్కోటి ఏకాదశులు కదా, అసలు రోజుకో థీమ్ ఉంది. మేము పోయిన రోజు థీమ్ ఉంది కదా, ఆ గుడి థీము అస్సలకి వేరే లెవెల్ ఉంది తెలుసా. అవన్నీ మొత్తం రియల్ ఫ్లవర్సే అనమాట. అంటే లోపల నేను చూసింది చెప్తున్నా నేను. ఇది వచ్చేసి బ్లూ ఉంది కదా, ఇదంతా దేవుడికి సేవ చేయడానికి వస్తారు కదా, వాళ్ళకి సంబంధించింది అనమాట. వీక్లీ అయితే ఇట్లా, డేస్ అయితే ఇట్లా, మంత్స్ అయితే ఇట్లా అని ఫైనల్గా అయితే. కానీ రియల్ ఫ్లవర్స్ అయితే అసలు ఒక్కొక్క లోటస్ ఫ్లవర్స్ అయితే స్మెల్ వస్తున్నాయిగా, అసలు మామూలుగా రావట్లే. ఇంకో ఇదేందో వైట్ ఫ్లవర్స్, మనం అది పెళ్ళిళ్ళకి దండలుగా కూడా వేసుకుంటాం అనమాట. ఆ ఫ్లవర్స్ కూడా మస్తు స్మెల్ వస్తున్నాయి. కానీ చూడండి, ఇగో ఇక్కడ కొంచెం జనం వెళ్తూ ఉంటారు, మీరు గమనించినట్టయితే అది 300 రూపీస్ టికెట్. కానీ ఫస్ట్ టైం మేము టికెట్ లేకుండా వెళ్ళినాం, కానీ దర్శనం బాగా. ఇంకో ఇప్పుడు కనిపించారు కదా, అది 300 రూపీస్ టికెట్. మళ్ళీ నెక్స్ట్ ఫిబ్రవరికి సంబంధించి ఈరోజే టికెట్లు రిలీజ్ అవుతున్నాయి అనుకుంటా. 10:30 11కి అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ అయ్యే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది అనమాట. ఖచ్చితంగా బుక్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఫైనల్ అయితే మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వచ్చినా తెలుసా, మళ్ళీ ఇదంతా మేము నడిచి రావాల్సి వచ్చింది. అదేదో వాడు అసలు అట్లా చెప్పకపోతే మేము డైరెక్ట్ బస్సు ఎక్కేవాళ్ళం. ఆల్రెడీ మా తమ్ముడు చెప్పిండు బస్సు ఎక్కి రాండి ఇక అనేసి అంటే, మా బాబాయ్ ఇక వీడు చెప్పిండు కదా, వీడు అబద్ధం ఎందుకు చెప్తారులే అని నడిపించిండు. నాకు ఆ విషయంలో అసలు కోపం వచ్చింది బాగా. మళ్ళీ ఇదంతా నడుచుకుంటూ వచ్చినాం తెలుసా, పోయినా మళ్ళీ ఇదంతా నడుచుకుంటూ రావాల్సి వచ్చింది. ఎంత కోపం వచ్చిందంటే అంత కోపం వచ్చింది. ప్రతి వాళ్ళని అడుక్కుంటూ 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 పోతున్నాం తెలుసు. ఇక నాకు నడవడం వల్ల కావట్లేదు. వీళ్ళు వచ్చేసి సేవ చేసేవాళ్ళు అనమాట.
ఆరెంజ్ కలర్ శారీ యూజ్ చేసేవాళ్ళు. అయితే మా వల్ల కావట్లేదు. అయితే ఎంతమందిని అడిగినా ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి అంటుండు. మేబీ మళ్ళీ బస్సులు వస్తాయంటే బస్సులు కూడా రావట్లే. అయితే ఇక ముందుకెళ్తూ వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ ఒక పోలీస్ ఆయన కనిపిస్తే ఆయన అడిగినాం, అటు వెళ్ళండి, అటు పక్కకి వెళ్ళండి అనేసి అన్నాడు అనమాట. అయితే వెళ్తే ఇంకెన్ని కిలోమీటర్లు ఉంటుందంటే ఇంకా 2 ఉంటుంది అనేసి అన్నాడు అనమాట ఆయన. అయితే వామ్మో వద్దులే అంటే ఇక వద్దులే అంటే అటు సైడ్కి వెళ్ళి కూర్చోపోండి, బస్సులు వస్తే బస్సు ద్వారా వెళ్ళండి అన్నాడు. ఇక బస్సు ఎక్కి మళ్ళీ బస్సు ఎక్కినాక కూడా దగ్గర దగ్గర 10 మినిట్స్ పట్టింది ఆ బస్సుకి మేము దిగే స్టాప్ రావడానికి కూడా. కానీ అట్లా తెలియని వాళ్ళకి అట్లా చెప్పొద్దు కదా, దగ్గరే అన్నాడు. ఇదే అనమాట మేము బస్సు ఎక్కడానికి వచ్చిన స్టాపు. ఎలా ఉంది చూడండి. అగో అక్కడ పోలీస్ ఆయన కనిపించిండ మీకు, ఆయనని అడిగినాం అనమాట. ఫైనల్గా అయితే అక్కడికి వచ్చి కూర్చొని ఇంకా అలా వీడియో తీసుకుంటున్నా. కానీ నడిచి నడిచి కదా చాలా అలసిపోయినా, నా కాళ్ళు పనిచేస్తాయో పనిచేయవో అన్నంత పీక్స్లోకి వెళ్ళిపోయింది అనమాట నాకు. ఫైనల్గా అయితే బస్సు ఎక్కి లోనకి వచ్చేసినాం అనమాట. ఇక్కడ కూడా కొంచెం వీడియో తీసా. ఇంక ఇక్కడ కొంచెం దూరం అయిపోగానే మన ఫోన్ ఇచ్చేసేయాలి. కానీ నాకు తెలియక నేను ఇక్కడ ఇచ్చా, కానీ ఇంకా ముందుకి కూడా ఉంది ఫోన్ ఇచ్చే ఆప్షను. పర్లేదు ఏం కాదులే, తీసినంత వరకు అయితే తీసా కదా అనేసి ఫైనల్గా అయితే మంచిగా ఇక వీడియో తీసుకుంటే స్టార్ట్ అయింది అనమాట. ఎక్కడికక్కడికి వాష్రూమ్స్ ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ ఉందన్నమాట. ఇక స్నాక్స్ అంటారా, ఇక మీరు తెచ్చుకోవడమే స్నాక్స్ ఏవైనా. కానీ వాటర్ ఫెసిలిటీ ఉంది, ఎట్ the same time మళ్ళీ ఏమంటారు ఇది వాష్రూమ్ ఫెసిలిటీ కూడా మంచిగా ఉందన్నమాట. క్లీన్ అండ్ గ్రీన్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. అంత రష్లో కానీ ఫ్రీ దర్శనం అయినా కానీ మాకు మంచిగా జరిగిందనమాట. అంటే ఫ్రీ దర్శనం అంటే మేము కాలినడకన వెళ్ళినాం కదా, అందుకని ఇక్కడ సపరేట్ టోకెన్లు ఉంటాయి, దానివల్ల మాకు అది వచ్చింది. మాకు జనవరి 17కి 4కి వచ్చింది కదా దర్శనం. మా దర్శనం అయిపోయేలోపు 11 అయింది తెలుసా. మాకు ఆల్మోస్ట్ 8 అవర్స్ పట్టింది దర్శనమే. చాలా అంటే చాలా టఫ్గా అనిపించింది అనమాట. ఎప్పుడూ ఇట్లా కూర్చోలేదు ఎక్కువ టైము. అసలుకి నడక అసలు చూడండి ఎట్టుంది, మామూలుగా లేదు. అంత దూరం నడిచొచ్చి మళ్ళీ ఇక్కడ నడుస్తుంటే మళ్ళీ ఇంకా చుక్కలు కనిపించినాయి నాకైతే. కానీ ఈ దర్శనంలో మా సాలిపాపకి కొంచెం మంది పరిచయం అయ్యారు. రేణిగుంట అనుకుంటా వాళ్ళది. ఆ రేణిగుంటే అసలు వాళ్ళైతే భలే చూసుకున్నారు తెలుసా. మా సాలిపాప మొత్తానికి ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు కొంచెం ముందు వెళ్ళారు, మేము కొంచెం వెనకైనాం అనమాట. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు లేనందుకు వాళ్ళు మాకు పరిచయం కావడం వల్ల మా సాలివి వల్లనే పరిచయం అయ్యారు వాళ్ళు మాకు. అసలు ఎంత దగ్గర అయ్యారంటే అంత దగ్గర అయ్యారు అనమాట వాళ్ళైతే. మా సాలిపాప ఎంత తొందరగా వాళ్ళకి అట్రాక్ట్ అయిందంటే మామూలుగా కాదు. వాళ్ళతోటి మస్తు స్పెండ్ చేసింది. ఆల్మోస్ట్ మేము వాళ్ళకి 5కి వెళ్ళిన వాళ్ళం 9కి బయటకు వచ్చినాం తెలుసా రూమ్లోకి. వామ్మో అంత పట్టింది. ఇంతగో ఇక్కడే అనమాట మన ఫోన్లు ఇచ్చేది. అసలుకి ఫోన్లు ఇచ్చి ఏమంటే ఇది వచ్చేసప్పుడు నైట్ అనమాట. దర్శనం అయ్యి మేము పావుతక్కువ 2ంటికి వెళ్ళినాం కదా, మళ్ళీ ఇంటికి వచ్చేలోపు పావుతక్కువ 2 అయింది. మళ్ళీ ఫ్రెష్ అయ్యి అటు ఇటు ఉండేలోపు 2:30 అయిందనమాట. ఈ 2:30 అయిపోయేలోపు మాకు ఒక ట్విస్ట్ ఇచ్చిండు మా ఏమంటారు మా ఏరియాలో వాడైతే. అదేందో నెక్స్ట్ వీడియోలో చెప్తా. కానీ ఆ ట్విస్ట్కి మాత్రం ఎవ్వరు ఇప్పుడు మేము అప్పుడున్న సిచ్యువేషన్లో లైక్ తీసుకున్నాం, కానీ అసలు అదే మేము నిద్రమత్తులున్నాం, అదే లేకపోయినట్టయితేనా అసలు వేరే లెవెల్లో ఉండేది. అదేందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా అనమాట. ఖచ్చితంగా చూసేసేయండి. అంతే video. Thank you for watching.